మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సంవత్సర కాలంగా కూడా ఆటో నడవ నడవకపోవడం వల్ల కూడా ఆర్థిక భారాలు ఎక్కువై కూడా.
కడతావా బండి గుంజుకపోమంటావా, లేకుంటే నేను పోలీస్ స్టేషన్లో పెట్టమంటావా?
నమస్తే, welcome to Suman T V. Auto నడవక ఆర్థిక భారాన్ని మోయలేక, ఆటో ఫైనాన్స్ ను కట్టలేక అవమానం కొద్దీ ఒక ఆటో డ్రైవర్ ఆత్మహత్య చేసుకున్న సంఘటన సిద్దిపేట జిల్లాలోని హుస్నాబాద్ మండలం పొట్లపల్లి గ్రామంలో అయితే చోటు చేసుకుంది. అసలు ఆ ఆటో డ్రైవర్ ఆత్మహత్య గల కారణాలు ఏంటి, ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడు అనేది మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఆటో నడవకపోవడంతో ఆర్థిక ఇబ్బందులు భారమై ఆత్మహత్య చేసుకున్నటువంటి బండి శ్రీధర్ వల్ల ఇంటి దగ్గరికి అయితే రావడం జరిగింది. కుటుంబ సభ్యులు అయితే మాత్రం కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఎందుకంటే ఆ ఇంతకు ముందు ఫ్రీ బస్ రాకముందు బాగా ఆటో నడిచేది, బాగా మేము ఆ మా కుటుంబం మనం వరకు మేమైతే చాలా బాగా బతికామన్న కూడా బతికామన్నది కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి వాళ్ళు అయితే ఉన్నారు. వారితో అయితే మనము ఆ మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాము. అంటే దాదాపుగా సమా సంవత్సర కాలం నుంచి కూడా మాకు కొద్దిగా ఆర్థిక ఇబ్బందులు చాలా ఎక్కువ అయ్యాయి. దాని కొరకే ఆ ఫైనాన్షియల్ గా మేము ఆటో ఫైనాన్స్ తెచ్చుకోవడం జరిగింది. ఫైనాన్స్ లో కొనుక్కొని కొనుక్కున్న తర్వాత కూడా మాకు అది ఆటో నడవకపోవడం కూడా భారమైందని కూడా అడిగి తెలుసుకుందాం. అసలు ఏం జరిగింది అనేది ఏం జరిగింది అనేది కూడా మనం అడిగి తెలుసుకుందాం. శ్రీధర్ వాళ్ళ భార్య ఉన్నారు. అక్క చెప్పండి, అసలు ఏం జరిగింది, శ్రీధర్ ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణం ఏంటి?
ఫైనాన్షియల్‌గా ఉన్ను ఈ బండి కూడా కిస్తీలు వెళ్ళట్లేదు. దాని మీద ఫైనాన్స్ ఉంది వన్ ల్యాక్ అట్లా వెళ్ళట్లేదని చాలా ప్రెషర్ పడ్డాడు. దానివల్లనే ఇట్లా అని చెప్పిండు నాకు కూడా ఇంతవరకు. కానీ అట్లా అడ్జస్ట్ చేసినాం, చేసి చేసినాం కానీ ఇప్పుడు ఇక బండి కూడా సరిగా నడవట్లేదు అని ఫ్రీ బస్ చేయబట్టి ఇట్లా చేసుకున్నా. ఇట్లా చేసుకుంటాను కూడా నాకు కూడా ఇంతవరకు చెప్పలేదు. సడన్గా ఇట్లా జరిగిపోయింది.
అంటే ఎక్కడికి ఎక్కడ నడిపేవాడు ఆటో?
కిరాయిలు వాడు కరీంనగర్ టు హుస్నాబాద్ అంతే. ఎక్కువ ఇట్లా కిరాయిలు అయితే బాగానే వచ్చేటి. అంతకుముందు ఫ్రీ బస్ లేక ముందుకు ఫ్రీ బస్ వచ్చినాక అంచెలు ఇట్లా ఇబ్బంది అవుతుంది.
అంటే అంతకుముందు ఎట్లా ఉండేది మీకు? అంటే అంతకుముందు ఈ ఆర్థిక భారాలుగా ఫైనాన్షియల్ గా ఎలాంటి ఇబ్బందులు
ఫైనాన్షియల్గా ఏం ఇబ్బంది లేదు. ఓన్లీ ఇప్పుడు ఇప్పటి నుండి వన్ ఇయర్ నుండి ఇట్లా ఇబ్బంది అవుతుంది.
ఎంతవరకు ఉంది అక్క ఫైనాన్స్?
వన్ ల్యాక్ టూ ల్యాక్ ఉంది. దానివల్ల బాగా ప్రెజర్ తీసుకుంటున్నాడు. అట్లా దానివల్లనే ఇట్లా చేసుకున్నాడు. చెప్పిండు చాలా చాలా ట్రై చేసిండు కానీ ఇది ఇట్లా చేసుకున్నాడు మాకు కూడా తెలియదు.
బండి ఫైనాన్స్ ఫైనాన్స్ వాళ్ళు తీసుకెళ్ళారు బండి కూడా.
ఉమ్.
దాని ఐదు కిస్తులు ఏమో ఉండే, అవి కూడా కట్టలేక దీని వల్ల చేసుకున్నాం.
ఉమ్. అంటే అంటే ఈ ఆటోను కూడా ఫైనాన్స్ వాళ్ళు గుంజుకపోయారా?
తీసుకెళ్ళారు వాళ్ళు.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళ దగ్గరనే ఉంది బండి.
ఉమ్. దాన్నే బ- అది ఉమ్.
ఆయన ఇక గ్రహించుకోలేదు. ఇప్పటి వరకు ఎప్పుడు ఇట్లా జరగలేదు.
ఉమ్.
ఇది ఫస్ట్ టైం ఇట్లా జరిగేసరికి ఆయనకి ఇక ఏమనిపించిందేమో అట్లా చేసుకున్నాడు.
ఉమ్. ఎంతమంది అక్క పిల్లలు ఎంతమంది?
ఒకడే బాబు.
చూడొచ్చు ఏంటంటే వా- ఆత్మహత్య చేసుకున్నానని కూడా వాళ్ళ ఆ భార్య చెప్తున్న పరిస్థితి ఉంది. చాలా దీనమైన పరిస్థితి. వీళ్ళు ఇల్లు చూసినా కూడా చాలా చూసుకోవచ్చు మనము, చాలా దీనమైనటువంటి ఏ పరిస్థితి వీళ్ళది. ఎందుకంటే చిన్న బాబు కూడా ఒక వన్ ఇయర్ బాబు కూడా ఉన్నాడు. కానీ అసలు ఇలా చేసుకోకుంటే బాగుండు అనే ఆ ఆలోచన కూడా ఉంటే అసలు కొద్దిగా ఆలోచిస్తే మాత్రము బాగుండేది. చాలా దీనమైనటువంటి పరిస్థితి ఏంటంటే ఆ, ఆర్థికంగా కూడా మాకు ఎలాంటి వెసులుబాటు లేవు, మాకు ఎలాంటి అది కూడా లేదని కూడా వాళ్ళు ఆ చెబుతున్న పరిస్థితి ఉంది. అంటే అసలు ఎట్లా జరిగింది మీకు మీ అల్లుడు అన్నారు కదా, ఏం జరిగింది అసలు?
ఇదే బాధ గురించి, అవే ఆటో ఫైనాన్స్ గురించి, ఆటో నడవక అంత ఇప్పుడు ఫ్రీ బస్సు లేక ముందుకు అప్పుడు మంచిగా నడిచింది.
ఉమ్. ఉమ్.
ఆయన కిరాయిలు వెళ్ళినాయి, ఏ ఇబ్బందులు లేవు, ఇంట్లో అన్ని అన్ని ఖర్చులు వెళ్ళినాయి.
ఉమ్. ఉమ్.
ఏ దేనికి కానీ ఉప్పు కానీ పప్పు కానీ సామాన్లకు కానీ ఆరోగ్యం పిల్లాని పిల్లాని పెట్టుడు ఇవన్నీ మంచిగా వెళ్ళినాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏమంటే ఫ్రీ బస్ ఫోర్స్ చేసిరు బాగా, నువ్వు కడతావా బండి గుంజుకపోమంటావా లేకుంటే నేను పోలీస్ స్టేషన్లో పెట్టమంటావా అది అని బాగా ఫోర్స్ చేసిరు అన్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఫోర్స్ చేసిన దానికి దానికి బతిలాడిండు.
ఉమ్.
బతిలాడితే ఒకసారి ఇడిచిపెట్టి, రెండు సార్లు ఇడిచిపెట్టారు, మూడోసారి బండి పట్టుకపోయారు.
ఉమ్. ఉమ్.
అత్తి పైసలు కడతావా లేకుంటే పోలీస్ స్టేషన్లో పెట్టమంటావా అని బెదిరించారు.
ఉమ్. ఉమ్.
రెండు మూడు సార్లు బెదిరించి అదే వరకు ఇక ప్రెషర్ అయింది బాగా.
ఉమ్.
ఇక చిల్లర చిల్లర ఆడి బాకీలు ఉన్నాయి అట్లా ఇంట్లోకి తెచ్చుకున్నాయి.
ఉమ్.
ఇక ఈ ఆటో నడవక ముందుకు బయట తెచ్చుకున్నాడు అన్నట్టు.
ఉమ్. ఉమ్.
నీ అసంటోళ్ళు నా అసంటోళ్ళ దగ్గర జర వాళ్ళ దగ్గర ముప్పై వేలు వాళ్ళ దగ్గర యాభై వేలు ఇట్లా తెచ్చుకొని ఏదో ఇంట్లో పొట్ట కట్టుకున్నాడు అటు ఇటు.
ఉమ్.
ఇక ఇప్పుడు కాడ పొట్ట కడితేనే ఇబ్బంది బాగా అయింది. ఆరు ఏళ్ళతో ఫోర్స్ అయింది కాదు, ఫోర్స్ దాని మీద అది అయిపోయింది బాగా.
ఉమ్. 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 అంటే ఎంతవరకు ఉంటాయి మామూలుగా అప్పులు ఎంతవరకు ఉంటాయి?
దగ్గర దగ్గర ఏడెనిమిది దాకా ఉంటుంది చిల్లర.
ఉమ్. అంటే ఈ వరకు అంటే ఆటో నడిచినప్పుడు బాగానే ఉండే.
ఆటో నడిచినప్పుడు లేదు, ఏ ప్రాబ్లం లేదు, ఇంత రిస్క్ లేదు, ఏది లేదు.
ఉమ్. ఉమ్.
మంచిగా వెళ్ళింది అప్పుడు.
ఉమ్.
ఇంట్లో ఖర్చులు కానీ వాళ్ళ బాపుని చూసుకుని కానీ అమ్మని చూసుకుని కానీ ఇటు భార్యను చూసుకుని కానీ ఏది కానీ వాళ్ళ అక్కలు వచ్చినా ఏదైనా పండుగలు చేసినా ఏ ఏదైనా మంచిగా చూసుకునేది, ఏ ఖర్చు అయినా ఏ బాధ లేకుండా.
ఉమ్. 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 ఉమ్.
అప్పుడు ఎటు పోయినా రోజు పదిహేను వందలు అన్ని డీజిల్ ఖర్చు అవి కానీ పోగా బండి రిపేర్ కానీ ఏది పోగా రోజు పదిహేను వందలు వెయ్యి పన్నెండు వందలు ఇట్లా దొరికేది.
ఉమ్.
అట్లా
అంటే ఇప్పుడు ఆటో నడ అంటే ఇప్పుడు అప్పుడు ఉన్న పరిస్థితి అట్లా, అంటే ఇప్పుడు ఎంత దొరికేది మామూలుగా ఇప్పుడు ఆ ఈ ఫ్రీ బస్సెస్?
ఓన్లీ ఇప్పుడు ఓన్లీ డీజిల్ మందసం దొరుకుతలేవు.
ఉమ్.
అందులో బండి రిపేర్ వచ్చింది ఆ మధ్యలో, ఆ కైనర్స్ ఎడ్డు అవి పోయినాయి.
ఉమ్. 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 ఉమ్.
ఇక అవి చేయించిండు మళ్ళీ ఒకసారి పదివేలు పెట్టి.
ఉమ్.
ఇక వీటితోని వీటితోని బాగా ఫోర్స్ అయిపోయి ఒకసారి టైర్లు వలిగినాయి అట్లా ఇంజన్ బండి ప్రాబ్లం.
ఉమ్.
ఇప్పుడు డీజిల్కి చూద్దాం, ఇప్పుడు మనం పొట్లపల్లి నుంచి వెళ్ళి హుస్నాబాద్ పోవాలంటే చూద్దాం ఆ లీటర్ డీజిల్ పైసలు పడుతుంది.
ఉమ్.
ఇప్పుడు కరీంనగర్ హుస్నాబాద్ కొట్టాలంటే ఐదు లీటర్లు డీజిల్ అప్ అండ్ డౌన్ ఐదు లీటర్లకు ఐదు వందలు పోతాయి మనకు.
ఉమ్, ఉమ్,
అప్ అండ్ డౌన్లా పదకొండు వందలు పన్నెండు వందలు అని దొరకాలి.
ఉమ్, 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 ఉమ్,
ఏమైనా లగేజ్ వేసుకొచ్చినా అవి వేసుకొచ్చినా అందులో ఏం దొరకలేదు అట్లా. ఇక నాకు బండి నడుపుడద్దు, బతుకుడద్దు, ఇక నేను ఉండి సుతం ఏం అక్కారాను. ఇక నా పిల్లం ఉన్న పిల్లలు ఉన్న కొడుకు ఒకడే, ఎట్లా అవుతారో ఏమవుతారో ఏం ఆలోచించలే. వచ్చిండు కథ, ఇంట్లో ఇవ్వలేరు, వాళ్ళ అమ్మ లేదు, వాళ్ళ డాడీ ఆయన కళ్ళు కనబడాయి, ఆయన ఆడ ఊకున్నాడు, తలుపేసుకున్నాడు.
ఉమ్, ఉమ్,
ఇక మా వాళ్ళ భార్య బయటికి వెళ్ళింది.
ఉమ్,
బయటికి వెళ్ళాక ఎవరేం చూసిండు, ఆ ఇంట్లోకి వచ్చిండు, ఉరికిండు, అలా గొల్లెం పెట్టుకొని ఆయన దగ్గర పెట్టుకున్నాడు.
ఉమ్.
వచ్చి వాళ్ళ భార్య మొత్తుకుంటే ఏమున్నది వాళ్ళ ఇలా ఆడ మొత్తుకుంటే ఆయన వచ్చిన తలుపు ఉందని తీసిరు బయటికి. ఆయన తీసుకొని పోస్ట్ మార్టం తీసుకొచ్చి నిన్న అది చేసిండు.
ఏ చూడొచ్చు రమే అంటే ఉమ్, శ్రీధర్ అంటే ఎ- ఇంట్లో ఎవరు లేని సమయంలో చూసి అంటే ఇక ఆర్థిక భారాలు ఇక నేను మోయలేను అనే స్థితికి రావడానికి శ్రీధర్ వాళ్ళ నాన్న కూడా అంటే రెండు కళ్ళు కూడా కనబడవని కూడా వీళ్ళు చెప్తున్నారు. చాలా దారుణమైనటువంటి పరిస్థితి. అంటే ఇదే రూమ్ లో అంటే ఇదే రూమ్ లో ఇదే ఇక్కడ ఇదే దు- ఇక్కడ ఆ, శ్రీధర్ అయితే అయ్యో, ఇదే ఈ కుర్చీ దీన్ని కూడా యూజ్ చేసినట్టున్నారు ఇక్కడ. ఇక్కడనే దీనికే ఆ ఆ, ఆత్మహత్య అంటే ఉరేసుకుని ఇక్కడే అయితే చనిపోవడం జరిగింది. మాత్రము చాలా దారుణమైనటువంటి విషయం. ఎందుకంటే ఆర్థిక భారాన్ని మోయలేకనే ఆ మా- నా భర్త చనిపోయాడు, నా అల్లుడు చనిపోయాడు అని కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ జగదీష్తో సతీష్, sumantv siddipet. సంవత్సర కాలంగా కూడా ఆటో నడవ నడవకపోవడం వల్ల కూడా ఆర్థిక భారాలు ఎక్కువై కూడా.
కడతావా బండి గుంజుకపోమంటావా, లేకుంటే నేను పోలీస్ స్టేషన్లో పెట్టమంటావా?